దేశ గ్రామీణ ప్రజలకు ఉపాధి కల్పిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకం సరికొత్తగా రూపుదిద్దుకొని ప్రజల ముందుకొస్తోంది. 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని సరికొత్తగా అమల్లోకి తెచ్చింది. ఉభయ సభల ఆమోదం పొందిన ఈ బిల్లును రాష్ట్రపతి కూడా ఆమోదించడం ద్వారా చట్టరూపం దాల్చింది. ఉభయ సభలు ఆమోదం పొందిన VB–G RAM G పథకంలో ఏ ఏ అంశాలు పొందుపరిచారు, రానున్న రోజుల్లో ఈ పథకం ఎలా అమలు కానుంది, ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం. దేశ గ్రామీణ అభివృద్ధి ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ క్రమంలో 2 దశాబ్దాలుగా అమల్లో ఉన్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో ఆధునిక అవసరాలకు అనుగుణంగా వికసిత్ భారత్ guarantee for Rozgar and Ajeevika mission పథకాన్ని తీసుకొచ్చింది. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడంలో భాగంగా గ్రామీణ ఉపాధిని మౌలిక సదుపాయాల కల్పనతో అనుసంధానించడమే ప్రధాన ఉద్దేశంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని రూపొందించింది. VB–G RAM G బిల్లులో గత పథకంలో ఉన్న ఉపాధి, పారదర్శకత, ప్రణాళిక, జవాబుదారీతనాన్ని మెరుగుపరుస్తూ అనేక అంశాలు చేర్చారు, లోపాలను సరిదిద్దారు. ఈ పథకం అమలు కోసం కేంద్రం రాష్ట్రాల మధ్య నిధుల పంపిణీ 60-40 నిష్పత్తిలో నిర్ణయించారు. అయితే ఈశాన్య హిమాలయ రాష్ట్రాలకు 90-10 నిష్పత్తిలో కేంద్రం మద్దతు ఉంటుంది. శాసనసభలు లేని కేంద్రపాలిత ప్రాంతాలకు 100% కేంద్రం నిధులు అందుతాయి. దీనివల్ల రాష్ట్రాల్లో జవాబుదారీతనం పెరుగుతుందని కేంద్రం చెబుతోంది. ఇక బిల్లులో పేర్కొన్న విధంగా పేదలకు ఉపాధి కోసం వేతనం, వస్తు, పరిపాలనా విభాగాలపై మొత్తం అంచనా వార్షికంగా సుమారు 1,51,282 కోట్ల నిధులు అవసరమని అంచనా వేయగా అందులో కేంద్రం వాటా 95,692 కోట్లుగా ఉండనుంది. సాగు, కోత సమయాల్లో ప్రజా పనులకు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించే విరామాల ద్వారా రైతులకు కూలీల లభ్యతకు ఇబ్బంది ఉండదు. వేతనాల ద్రవ్యోల్బణం నివారించవచ్చు. మెరుగైన సాగునీరు, నిల్వ, రవాణా సౌకర్యాలు లభిస్తాయి. కార్మికుల అధిక ఆదాయ అవకాశాలు, వికసిత్ గ్రామ పంచాయతీ ప్రణాళికల ద్వారా ముందస్తుగా తెలిసే పనులు, సురక్షితమైన డిజిటల్ వేతన చెల్లింపులు, తాము సృష్టించిన ఆస్తుల నుంచి నేరుగా ప్రయోజనాలు, తప్పనిసరి నిరుద్యోగ భృతి ద్వారా ప్రయోజనం పొందుతారు. పని కోరిన 15 రోజుల తర్వాత కూడా పని కల్పించని పక్షంలో రాష్ట్రాల బాధ్యతతో దినసరి నిరుద్యోగ భృతి చెల్లింపు ఉంటుంది. దీని ధరలు, నిబంధనలు చట్టం నియమాల ద్వారా నిర్ణయించడం జరుగుతుంది. ఇది కార్మికుల హక్కులను కాపాడుతూ సకాలంలో ఉపాధిని ప్రోత్సహిస్తూ సౌలభ్యాన్ని నిర్ధారిస్తుంది. జాతీయ, రాష్ట్ర, జిల్లా, బ్లాక్, గ్రామ స్థాయిలలో సమన్వయ జవాబుదారీతనం, పారదర్శకత అమలును నిర్ధారించడానికి ఈ బిల్లు స్పష్టమైన సంస్థాగత నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తుంది. కేంద్ర, రాష్ట్ర గ్రామీణ రోజ్గార్ గ్యారంటీ కౌన్సిళ్లు విధాన మార్గదర్శకాలను అందిస్తాయి. అమలును సమీక్షించడంతో పాటు జవాబుదారీతనాన్ని బలోపేతం చేస్తాయి. జాతీయ, రాష్ట్ర స్టీరింగ్ కమిటీలు వ్యూహాత్మక దిశానిర్దేశం చేయడంతో పాటు ఏకీకరణ, పనితీరును సమీక్షిస్తాయి. పంచాయతీరాజ్ సంస్థలు ప్రణాళిక అమల్లో ముందుంటాయి.
గ్రామ పంచాయతీలు ఖర్చు పరంగా కనీసం సగం పనులు అమలు చేస్తాయి. జిల్లా కార్యక్రమ సమన్వయకర్తలు, అధికారులు ప్రణాళిక, నిబంధనల పాటింపు, చెల్లింపులు, సామాజిక తనిఖీలను నిర్వహిస్తారు. గ్రామ సభలు, సామాజిక తనిఖీలు నిర్వహించడంలో అన్ని రికార్డులను అందుబాటులో ఉంచడం ద్వారా పారదర్శకతను నిర్ధారించడంలో బలమైన పాత్రను పోషిస్తాయి. నిబంధనల పాటింపును నిర్ధారించడానికి, ప్రభుత్వ నిధులను రక్షించడానికి ఈ బిల్లు కేంద్ర ప్రభుత్వానికి స్పష్టమైన అమలు అధికారాలను కల్పిస్తుంది. అమలుకు సంబంధించిన ఫిర్యాదులపై దర్యాప్తు చేయడానికి, తీవ్రమైన అక్రమాలు గుర్తించిన చోట నిధుల విడుదలను నిలిపివేయడానికి, లోపాలను సరిదిద్దడానికి, నివారణ చర్యలను నిర్దేశించడానికి కేంద్రానికి అధికారం ఇస్తుంది. మొత్తంగా గ్రామీణ ఉపాధిలో సరికొత్త లక్ష్యాలతో VB–G RAM G పథకం అమలు కానుంది. ఈ పథకంపై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పని దినాలు పెరగడంతో తమకు లాభం చేకూరుతుందని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.